ఆయన ఎవరు ఆలోచన వాళ్ళది ఎవరు ఆలోచన వాళ్ళది రేపు భవిష్యత్తులో ఆ దేవుడు కరుణించి ఆయన దేవుణ్ణి నమ్మే విధంగా ఆ దేవుని యొక్క కరుణ కటాక్షలు అనేది ఉండాలని కోరుకుంటున్నా రాజమౌళి గారు రాజమౌళి గారు నిన్ను నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సక్సెస్ అయ్యి ఆ అమ్మవారి ఆశీర్వాదంతో ముందుకు సాగాలని కోరుతున్నారు ధన్యవాదాలు మతాన్ని ఏ మతాన్ని విస్మరించదు మనం మతాన్ని విస్మరించు ఏమంటున్నాం భారతీయ జనతా పార్టీ ఏ మతానికి వ్యతిరేకం కాదు అన్ని మతాలను సమానంగా చూడమనే పార్టీ భారతీయ జనతా పార్టీ సబ్కా సాథ్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా సబ్కాస్ మేము నేషనల్ హైవేస్ ఇస్తున్నాం నేషనల్ హైవేస్ ఇస్తున్నాం దా హిందువులకు ఇస్తున్నాం నేషనల్ హైవేస్ అందరి పోతే అన్ని మతాలు అవుతున్నాయి అన్ని మతాలు అవుతున్నాయి ప్రధానమంత్రి ఆవాస్ యోజన హిందులు ఇస్తున్నాం ఓన్లీ హిందువుల ఇస్తున్నాం నరేంద్ర మోడీ గారు అన్ని మతాలకు ఇస్తున్నాం మేము బియ్యం ఇస్తున్నాం రేషన్ బియ్యం ఇస్తున్నాం అన్ని మతాలకు ఇస్తున్నాం రైల్వే నిర్మాణం నిలబడుతున్నాం ఒక హిందువులకు ఇస్తున్నాం అందరూ అందరూ పోతున్నారు టాయిలెట్స్ ఇస్తున్నాం అన్ని మతాలకు ఇస్తున్నాం ఏదైనా కూడా అన్ని మతాలను కలుపుకొని ముందు పోయేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీది కానీ అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇదే ధోరణితో ఆలోచించాలని మాత్రం చెప్తున్నాం ఒక మతాన్ని కుమ్ముగాసే ప్రయత్నం చేయకండి విభజించి పాలించు అనేటువంటి ప్రయత్నం చేయకండి అని చెప్పి మేమంటున్నాం భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ముస్లిం మతాన్ని కించపరచలే ముస్లింల మనోవాళ్ళు దెబ్బతీసే ప్రయత్నం చేయలే ఎక్కడ ఏ మసీదు కూలగొట్టలే ఎక్కడ ఏ దాడులు జరగలే ఎవరిని హత్య చేయలే కూడా తప్పే తప్పయ నాకు అది కూడా తప్పేనా నా కల్చర్ కూడా చెప్పుడు కూడా తప్పేనా నేను బొట్టు పెట్టుకుంటా నాకు అది కూడా తప్పేనా ఈ అది కూడా అన్నమాట అది గింత ఘోరం ఉంటుందా మీడియా గింత ఆక్షన్ ఇది నువ్వు పార్టీ నుంచి చూడ మేము ఆలోచిస్తున్నాం మేము మరి మాకోటేయాలి ప్రజలు ప్రజలు మాకోటేయాలి మేమిచ్చే పార్టీ పదవి పోస్టులో మేము బీసీ ఎస్సీ ఎస్టీ మహిళ వీళ్లకు సంబంధించి మేము సరైన పద్దతిలో మేము గౌరవం ఇస్తున్నాం మీరు నలబై రెండు శాతం రిజర్వేషన్స్ ఇస్తా అని చెప్పి ఎందుకు ఎలకపోతున్నారు కోర్టు ఓ ఆపిందా గవర్నర్ గారు ఆపిరా రాష్ట్రపతి గారు ఆపిరా అది కాదు కారణం ఇచ్చిన కన్నా పెట్టరు ఎలక్షన్స్ ఇచ్చిన కన్నా పెట్టారు ఎలక్షన్స్ ఇప్పుడు ఏస్తారు గెలవని కానిస్తారు బీసులకు ఇస్తామంటే ఇస్తామంటారు రాష్ట్ర ప్రభుత్వానికి మీకు ఇంటెలిజెన్స్ ఉంది ఓ సర్వే ఏం సర్వే చేసి ఎక్కడెక్కడ గెలుస్తుందో మీకు తెలుస్తుంది దాని ప్రకారం ఇక్కడ గెలుస్తుంది ఇక్కడ బీచ్ ఇస్తున్నాం అని చెప్పని చెప్పండి మరి ఇక్కడ ఎస్టీలకు ఇస్తున్నాం ఇక్కడ ఎస్టీలకు ఇస్తున్నాం చెప్పండి చెప్పండి మరి అది ధన్యవాదాలు సార్ సార్ నువ్వు డిపెటఒడికి వీడతాయిందా ను మా నాయకులు మా ఈ భేదాలు అభిప్రాయ భేదాలు అనేటివి అవాస్తవం బండి సంజయ్గా నేను పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తా పార్టీ జెండా కింద పనిచేస్తా పార్టీ ఏది చెప్తే అది చేస్తా మా ఆధునాయకత్వం ఏది చెప్తే అది చేస్తా కమిట్మెంట్ తో పనిచేస్తా కష్టపడి పనిచేస్తా పార్టీ కార్యకర్తల కోసం పనిచేస్తా ఇది నా ఆలోచన నా మీద ఇంకెవరికైనా వేరే అభిప్రాయ భేదాలు ఉంటే అవి మనసులో తీసేయండి నా గురించి మంచి ఆలోచించండి పార్టీ గురించి మంచి ఆలోచించండి మాత్రం కోరుతున్నా యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి